ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ నిద్రలో కళ్ళు గిర్రని తిరగడం స్టార్ట్ అయింది. ఏమో సరిగ్గా తినలేదేమో, లేకపోతే రాత్రి కొంచెం మందు అలవాటు ఉంది, సో దానివల్ల ఏమో అని చెప్పేసి పడుకున్నాడు. పొద్దున ఎనిమిది గంటలు లేచినట్టున్నారు. లేచిన వెంటనే మళ్ళీ గిర్రని తిరగడం స్టార్ట్ అయింది. ఒక్కసారిగా భయపడిపోయి బెడ్ మీద పడుకునేసాడు. సో ఎమర్జెన్సీలో నార్మల్ సెలైన్స్, స్ట్రోక్ ఏమైనా వచ్చిందని అవన్నీ రూల్ అవుట్ చేసుకోవాలి కాబట్టి ఆ ప్రాసెస్లో రూల్ అవుట్ చేసుకున్నారు. దానికి తోడు కొన్ని వెస్టిబులార్ సప్రెసెంట్స్ అంటాం, అంటే ఈ వర్టిన్, స్టెమటిల్ ఇలాంటివి కొన్ని ఇవ్వడం జరిగింది. ఈ మెడికేషన్స్ ఎఫెక్ట్ అన్నీ తగ్గిన తర్వాత మళ్ళీ మూడో రోజు కళ్ళు గిర్రని తిరగడం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు ఈఎన్టీస్ అండ్ ముగ్గురు న్యూరాలజిస్ట్ని కూడా కలవడం జరిగింది. సో చాలా వరకు ఏంటంటే ఇద్దరు ఈఎన్టీస్ bppv అని చెప్పి డయాగ్నోస్ చేశారు, కానీ వర్టిన్స్ రాయడం జరిగింది. బీపీపీవీలో చాలా రకాలు ఉంటాయి. కామన్ bppv అని రాస్తే అది కరెక్ట్ కాదు. మళ్ళీ చెన్నై నుండి మన దగ్గర రావడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి ప్రాపర్ టెస్టింగ్ తర్వాత మనకు తెలిసింది ఏంటంటే తనకున్నది right side posterior canal B P P V. Treatment చేసుకున్నాము, రెండు రోజులు బాగున్నారు. మూడో రోజు రమ్మనేటప్పటికి అప్పుడు కొంచెం యాక్టివ్ అయ్యారు, కాన్ఫిడెన్స్ వచ్చింది కదా. యాక్టివ్ అయ్యేసరికి కొంచెం తల ఇలా తిప్పినట్టున్నారు. ఇప్పుడు కొత్త డైరెక్షన్లో నుండి గిర్రని తిరగడం స్టార్ట్ అయింది. సో భయంతోనే మళ్ళీ మన దగ్గరకు వచ్చారు. ఇప్పుడు టెస్టింగ్లో తెలిసింది ఏంటి అంటే కాంప్లికేటెడ్ లేటరల్ కెనాల్ bppv. ఇంకొక రకంగా చెప్పాలంటే క్యూపులోలిథియాసిస్. మళ్ళీ వైబ్రేషన్స్ పెట్టి సపరేట్గా తీసి చేసి చేయడం జరిగింది. సో ఎనీవే ఇప్పుడు ఆ లేటరల్ కెనాల్ bppv కూడా ఫిక్స్ అయిపోయింది. Now is completely fine. If it is B P P V treatment పది పదిహేను నిమిషాలు అయిపోతుంది. అలా చేసుకోవాలనుకుంటే ఫస్ట్ ప్రాపర్ టెస్టింగ్ చేసుకోవాలి. అంతేగాని వర్టిన్ కానీ వెస్టిబులర్ సప్రెసెంట్స్ నెలల బట్టి వాడేసేయకండి, లేని ప్రాబ్లం కూడా ఇంకా ఎక్కువ తెచ్చుకుంటూ ఉంటారు.